తల్లి కుంతీదేవి, తండ్రి పాండురాజు, తల్లి కుంతీదేవి, రమణి అతినాపురము మా రాజధాని. పాండవులము మేము పరగ మా పేరులో, పాండవులము మేము పరగ మా పేరులో, తెలియదెచ్చట వినుము నీకు తేటపడగాదే. ఆ మాది అఖిలాపురం.
ఆ. ఆ.
మా పేరు పాండవులు.
మీ పేర్లు పాండవులా?
మేము చంద్రవంశంలో పుట్టిన రాజులు.
ఉహుం.
ఇక రాజు రాజకులమున పుట్టిన వారు మేము.
రాజులు. ఆ, ఆ. అవునా?
అయితే రాజకులమున పుట్టిన వారు ఇక్కడికి ఎందుకు వచ్చారనుకుంటావా?
అవును, అదే సందేహపడుతున్నాను. రాజులుగా ఉండబడిన వారు రాజ్యాలు ఏలాలే కానీ పట్టణాలలో ఈ అడవులలో ఏం పనండి? నేను నమ్ముతానా?
నీలే, ఇక్కడ ఉండబడిన వారు నువ్వెవరంటున్నావా?
మరి వీరంతా పాండవులు అంటున్నావు కదా, ఈయన నామధేయములు?
చెప్పాను కదా, ఈ పక్కన కూర్చున్నాడే ఆయనే ధర్మరాజు.
ఆ, ఈయన మరి ఆయన?
ఈ పక్కుండైనా
ఆ.
అర్జునుడు నాకంటే చిన్నవాడు,
ఓహో, మరి ఎక్కడ ఉన్నాయన?
నకులుడు సహాదేవుడు.
మరి ఆ ముసలమ్మ?
ముసలమ్మనద్దు, మా అమ్మ.
ఆ? సరే, పెద్ద ఆమె?
ఆమె మా తల్లిగారైన కుంతీదేవి.
ఓహో, మరి తమరు
తమరంటే ఇదే కదా, ఇదే
తమరు
తమరు పెట్టేది.
ఆ ఈ ఈ మామిడి తోటలో కూడా కాలం వేస్తారా తామరా?
మీరెవరు?
తమరు.
నేను తామరా?
అయ్యో, తమ ఆ తమరు కాదు, మీరు.
మీరు ఎవరు? అది వదిలేసి తామరంటే
అదే మా మాది భాష అంతా కాస్త మొరుటుగా ఉంటుంది.
అట్లొద్దు, భాష అనేది మామూలుగానే ఉండాల. నేను ఎవరనేది నీ అనుమానం.
అవును.
ఈ యొక్క పాండవ మధ్యముడైన
ఆ.
ఇక మా అన్నగారు ధర్మరాజు కంటే చిన్నవాడు, అర్జున నకుల సహదేవుల కంటే పెద్దవాడు నేనే భీమసేనుడు.
ఉమ్. ఉమ్. నేను అంతే అన్నాను అంటావు.
ఏమే,
ఇద్దరు కన్నా చిన్నోడు, ఇద్దరు కన్నా పెద్దోడు.
ఒకరికంటే చిన్నోడు, ముగ్గురు కంటే పెద్దోడు.
ఓహో, అంటే నడుపోడు కదా.
నడిపోడు కాదు, ఇంకొంచెం పెద్దోడు.
మాకు అర్థం కొంచెం. ఓహో, ముక్కాల భాగం కదా.
అంతే. మా ఐదు మందికి తల్లి ఈ అమ్మాయి కుంతీదేవి.
కుంతీదేవి. మరి మీరు రాజులుగా ఉండబడిన వారు అరణ్యాలకు ఎందుకు వచ్చినారు ఇంతమంది?
ఇట్టి మేము యా కౌరవ రాజధాని యొక్క అస్త్రాపురంలో కాపురం ఉండా
ఉమ్. ఆ.
అక్కడ ఉండబడిన వారు మా తండ్రి పేరు పాండురాజు.
ఉమ్.
ఆయన కంటే పెద్దవాడు మా పెద్ద తండ్రి ధృతరాష్ట్ర మహారాజు.
ఓహో.
ఆయన రాజ్యానికి రాజుగా పరిపాలించేవాడు.
ఉమ్. ఆ.
ఆయనకు మేము తమ్ముని బిడ్డలు.
అవునా?
అవును.
ఆ.
ఎప్పుడైతే మా తండ్రి గారు శతశృంగ పర్వతానికి వెళ్ళి అచ్చోట ముని దంపతుల చేత శాపగ్రస్తుడై
ఉమ్. ఉమ్.
సంసార భోగములకు పనికిరాకుండా అయిపోయినాడు.
మీ తండ్రి గారు.
అవును.
ఆ.
ఆ తదుపరి ఏదో ఆ రోజుల్లో వాళ్ళు ఆతృతపడి ఏదో పొరపాటు చేసి ఉండొచ్చు.
ఆ. ఆ.
కానీ అక్కడ జరిగింది అక్కడైతే, ఇచ్చోట మా పెద్ద తండ్రి గారు ధృతరాష్ట్రుడు.
ఆ. మరి ఆ.
ఇతనికి అప్పటి వరకు బిడ్డలు లేరు, మా తండ్రికి బిడ్డలు లేరు.
ఉమ్. ఉమ్.
ఆయన ఏమో శాపగ్రస్తుడయ్యాడు.
ఆ.
ఇక ఎవరికి బిడ్డలు పుట్టకపోతే ఏం చేస్తారు వాళ్ళు?
అవును కదా.
ఆ తదుపరి బిడ్డలేరు కదా అని అందరూ వ్యసన పరులై ఎందుకో దుఃఖించే సమయంలో
ఆ. ఉమ్.
మే మా తండ్రి గారు ఆ యొక్క శతశృంగ పర్వతంలో కాపురం చేస్తూ మునీశ్వరులుగా ఉండబడిన వారు జింక రూపంలో రతి జరిపే సమయంలో ఇతను అస్త్రములేసి ఒకటి వధించాడు.
ఆ. ఆ. మీ తండ్రి గారు.
అవును.
ఆ.
వారు అక్కడ శాపం పెట్టారు.
ఉమ్.
రే దుర్మార్గుడా, రాజకులమున పుట్టిన బిడ్డగా ఉండి రతి జరిపే సమయంలో మృగములు కావచ్చు, మనుషులు కావచ్చు, కొట్టేది, తిట్టేది, ప్రాణాలు తీసేది మంచిది కాదు, అన్నీ తెలిసిన వాడు నువ్వు అని వాళ్ళు దండిస్తే, అయ్యా నాకు తెలీదు, వాళ్ళు ఎవరో మృగాలు అనుకున్నాను, వాళ్ళు మానవులుగా ఉండి మునీశ్వరులై ఉన్నారే అని ఇతను బాధపడ్డాడు.
ఆ. ఆ. ఉమ్. ఆ. ఆ.
అప్పుడు ఆయన గర్భముగా ఉండే మృగాన్ని, కుట్టిగా ఉండే మృగాన్ని, రతి జరిపే మృగాన్ని, దాహము తీర్చుకునే మృగాన్ని, మనం అలా చూసి పరిగెత్తుంది కదా ఒక మృగం, దాన్ని ఇలాంటి దాన్ని చంపవలదు.
ఉమ్. ఉమ్. ఆ. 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 ఓహో.
కాబట్టి నువ్వు చంపావురా, వాళ్ళిద్దరూ రతి జరుపుతా ఉంటే నువ్వు అస్త్రాలు వేసి చంపేసినావు, వాళ్ళు నీకు శాపం పెట్టారు, మేము ఏ విధంగా ఉండే సమయంలో నువ్వు చంపావో నీకు ఇద్దరు భార్యలు ఉన్నారు, వారితో నీవు కలిసినట్లయితే తప్పకుండా నీ శిరస్సు పగిలి చచ్చిపోతావు అన్నారు.
ఆ. ఉమ్. ఆ. ఉమ్. అని శాపం ఇచ్చారట. ఆ.
అక్కడ శాపం జరిగింది.
ఎంత టైమా?
ఆ.
ఆ తదుపరి